Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మనీలా చెర్రీ అండి. ఈ మనీలా చెర్రీ ఫ్రూట్స్ దాదాపు మనకు ఉసిరికాయ ఉంటుంది కండి, ఆ సైజులో ఉంటాయి. ఇది ఫుల్ రైప్ అయిన తర్వాత పర్పుల్ కలర్లోకి మారుతాయి. పర్పుల్ కలర్లోకి మారిన తర్వాత తినడానికి స్వీట్గా ఉంటాయి. అయితే ఏంటంటే ఫుల్ రైపెన్ అయిపోయిన తర్వాత కొంచెం లైట్ డ్రైనెస్ వస్తే మాత్రం ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఈ కలర్లోకి వస్తే ఇది రైపెన్ అయినట్టు. ఇప్పుడు తింటే ఏంటంటే ఇది స్వీట్గా ఉంటుంది, కానీ హెవీ స్వీట్గా ఉండదు. స్వీట్గా ఉండి లోపల పల్ప్ మాత్రము కొంచెం మనం నోట్లో లేయర్ లాగా ఫామ్ అవుతుంది. అదే ఫ్రూట్ ఇంకా కొంచెం డ్రై లెక్క అయినాక తింటే మాత్రం ఇంకా ఫుల్ స్వీట్గా అవుతుంది. నోట్లో అటువంటి డ్రైనెస్ అనేటిది లేయర్ లాగా ఫామ్ కాదు. తినడానికి చాలా బాగుంటుంది. దాదాపు ఇది కొంచెం 1-2 నెలలు గ్యాప్ వస్తుంది, కానీ దాదాపు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తుంది. ఈ మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ మనకు చిన్న మొక్కల నుండి మనకు ఫ్రూటింగ్ వచ్చేస్తాయి. చాలా బాగా కాస్తుంది. కొంచెం లైట్గా 1-2 మంత్స్ గ్యాప్ వస్తుంది, కానీ ఫుల్గా ఎప్పటికీ ఫ్రూట్స్ తోటే ఉంటుంది. Thank you.